హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఒకే బ్యాటర్తో డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్న చూపిస్తాను. సో దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే సో ప్లీజ్ వీడియో అంతా చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే ఫర్దర్గా నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో సో ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయటం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది యూస్ఫుల్ అయిన చాలామందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So thank you so much. మనం ఫస్ట్ అయితే ముందు బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను ఇట్లా two cups idli sorry dosa rice తీసుకున్నాను. ఇది బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి దోశ రైస్ అని. దోశ రైస్ కానీ రేషన్ బియ్యం ఉంటుంది కదా, రేషన్ రైస్, సో ఆ రేషన్ రైస్ కానీ టూ కప్స్ తీసుకోండి. సో ఇలా టూ కప్స్ తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా వాటర్ వేసేసి శుభ్రంగా త్రీ టు ఫోర్ టైమ్స్ అనేది వాష్ చేసుకొని తర్వాత మంచిగా మళ్ళీ ప్యూర్ వాటర్ పోసేసి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అనేది మూత పెట్టేసుకొని కంప్లీట్గా బియ్యం అనేది నాననివ్వండి. సో తర్వాత నేను ఇంకొక వేరే బౌల్ తీసుకున్నాను. ఇట్లా బౌల్ తీసుకొని దీనిలో ఒక కప్పు మినపపప్పు యాడ్ చేసుకుంటున్నాను. పొట్టుపప్పు, మీరు మినపప్పు అయినా తీసుకోవచ్చు, మినప గుళ్ళైనా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. బట్ పొట్టుపప్పు మంచిది కదా హెల్త్కి అనేసి నేను అదే తీసుకున్నాను. దాంతోపాటు ఒక హాఫ్ కప్ అనేది అటుకులు తీసుకున్న. అటుకులు అనేది కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోండి. ఒక హాఫ్ కప్ అటుకులు అండ్ దాంతోపాటు ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యం సన్నగా ఉన్నా పర్లేదు, లావుగా ఉన్నా పర్లేదు, మీ అవైలబిలిటీని బట్టి ఒక హాఫ్ కప్ అయితే సగ్గుబియ్యం తీసుకోండి. సో ఇదే బ్యాటర్తో హ్యాపీగా ఫోర్ టు ఫైవ్ టైప్స్ బ్రేక్ఫాస్ట్లు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో హ్యాపీగా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము అంటే దాని తర్వాత నేను ఒక కప్పు ఇడ్లీ రైస్ తీసుకున్నాను. ఇడ్లీ రైస్ కూడా బయట సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఒక కప్పు అది తీసుకోండి ఇడ్లీ రైస్. దాని తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకుంటున్నా. మెంతుల వల్ల బ్యాటర్కి బాగుంటుంది, సాఫ్ట్గా బ్యాటర్ బాగుంటుంది. సో ఒక టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకున్నాను.
సో దీనికి కూడా కంప్లీట్గా వాటర్ పోసేసి three to four times clean చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పెట్టేసి ఇది కూడా six to seven hours hours అనేది కంప్లీట్గా నాననివ్వండి. నానిన తర్వాత నేను సపరేట్ సపరేట్గా మిక్సీ చేసేసుకొని తర్వాత నేను రెండు బ్యాటర్స్ కూడా కలుపుకున్నాను. ఫస్ట్ మనం నానబెట్టిన బియ్యం ఆ బ్యాటర్ అనేది కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. రిమైనింగ్ వచ్చేసి కొంచెం చాలా సాఫ్ట్గా ఉండేలాగైతే గ్రైండ్ చేసేసుకోండి. ఆ రెండు కలిపేసుకొని ఓవర్ నైట్ ఇలా వదిలేసామంటే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి మంచిగా పైకి ఎట్లా పొంగిందో కదా. సో ఇట్లా పొంగింది. దీన్ని మనము ఆ రోజు కావాల్సిన ఎంతైతే బ్యాటర్ ఉందో ఆ బ్యాటర్ వరకు సపరేట్గా తీసేసుకొని దానిలో సాల్ట్ వేసేసుకోండి. సో దీంతో నేను డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తాను. సో చూడండి మంచిగా పొంగింది. నేను మినపపప్పు యూజ్ చేశాను, పొట్టుపప్పు కాబట్టి బ్యాటర్ కొంచెం బ్లాక్గా ఉంది, అంతే డిఫరెన్స్. సో ఫస్ట్ అయితే నేను దోశలు వేసుకోవటం చూపిస్తాను. సో నార్మల్ దోశలకు ఎట్లా అయితే మనం ప్యాన్ పెట్టుకున్నా అట్లా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం దోశలు వేసేసుకోవటమేనండి. మీరు ఆనియన్ దోశ వేసుకోవచ్చు, ఎగ్ దోశ వేసుకోవచ్చు, కారం దోశ, ఏ దోశ అయినా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు దీంతో. సో తర్వాత నేను కొంచెం సైడ్స్ అంతా కూడా కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. తర్వాత టూ సైడ్స్ కూడా మంచిగా రెడ్గా కాలనివ్వండి. దోరగా కాలిన తర్వాత హ్యాపీగా మనమే గ్రీన్ చట్నీతో కానీ లేదా అల్లం చట్నీ, పల్లీల చట్నీ, హ్యాపీగా ఏది అవైలబుల్గా ఉంటే దాంతో హ్యాపీగా తినే తినేసేయొచ్చండి. సో ఇలా బ్యాటర్ రెడీగా ఉంది అనుకోండి, మార్నింగ్ హడావిడి లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ లేదు ఆఫ్టర్నూన్ పిల్లల స్నాక్స్ అడిగారనుకోండి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మన దోశ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ నేను ఇడ్లీ వేస్తున్నాను. సేమ్ ఇడ్లీ ఎలా వేస్తారో కుక్కర్లో వాటర్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ప్లేట్స్కి మాత్రం కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసిన తర్వాత ఇడ్లీ వేసుకోండి. ఇడ్లీ వేసుకొని నార్మల్గా ఉడికించుకుంటే సరిపోతుంది. సో మన సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. సో నేను ముందే చెప్పాను కదండి, నేను పొట్టు పప్పు యూజ్ చేశాను, అందుకని చెప్పేసి కొంచెం బ్లాక్గా ఉన్నాయి అంతే. మీరు నార్మల్ మినప గుండ్లు యూజ్ చేశారంటే కలర్ అయితే వైట్గా ఉంటుంది. సో మన సెకండ్ రెసిపీ కూడా రెడీ అయిపోయింది. మనం ఇడ్లీ రైస్ వేసుకున్నాం కాబట్టి ఇడ్లీ అనేది మంచిగా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను గుంత పొంగనాలు ఉంటాయి కదా, అవి ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇలా అది తీసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నాను ఆ గుంతల్లో. దాని తర్వాత మనం బ్యాటర్ ప్రిపేర్ ఉన్న బ్యాటర్ అనేది వేసుకోవచ్చు. మీరు కావాలి అంటే ఆనియన్, దీనిలో పచ్చిమిర్చి, క్యారెట్ అట్లాంటివన్నీ కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే ప్రజెంట్ ప్లెయిన్దే వేసి చూపిస్తున్నాను.
సో ఇట్లా మొత్తం కూడా అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసి లిడ్ పెట్టేసుకొని హ్యాపీగా టూ సైడ్స్ కూడా మంచి దోరగా కాలనివ్వండి. సో మన థర్డ్ రెసిపీ కూడా రెడీ అయిపోతుంది. సో నేను కొంచెం అయితే ఆయిల్ స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. సో దీనికి పైన ఒక్కసారి కొంచెం లిడ్ పెట్టేసుకోండి. లిడ్ పెట్టేసుకుంటే మంచిగా రెండు పక్కల కూడా దోరగా కాలుతాయి. నేను చూడండి, నేను ఒక సైడ్ కాలిన తర్వాత నేను టర్న్ చేసుకుంటున్నాను. నాకు టర్న్ చేసేది అది లేదండి, సో నేను నార్మల్గా స్పూన్తోనే తిప్పుకుంటాను. యాక్చువల్గా దానికి వుడెన్ది ఒకటి వస్తుంది కదా, సో అది నా దగ్గర లేదు. సో ఇట్లా స్పూన్తోనే తిప్పేసుకుంటున్నాను. చూడండి ఎంత ఈజీగా టర్న్ అవుతున్నాయో, ఎక్కడా కూడా దానికి ప్యాన్కి అంటుకోకుండా. అంతే అండి, మన థర్డ్ రెసిపీ కూడా రెడీ అయిపోయింది, గుంత పొంగనాలు. సో ఇవి వచ్చేసి పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సో చూడండి అది ఎంత సాఫ్ట్గా కనిపిస్తున్నాయో. ఇలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఎక్కువ మంది ఇప్పుడు నైట్ కూడా డిన్నర్ ప్లేస్లో ఏదైనా టిఫిన్స్ తినడానికే ఇష్టంగా ఉన్నారు కాబట్టి హ్యాపీగా వెతుక్కునే పని లేకుండా ఇలా బ్యాటర్ రెడీగా ఉంటే ఎప్పుడు కావాలన్నా ఈజీగా చేసుకోవచ్చు. సో మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి నేను చిన్న చిన్న పునుగులు ఉంటాయి కదా, ఆ చిన్న పునుగుల కోసం బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఒక బౌల్లో సపరేట్గా కొంచెం ఈ బ్యాటర్ తీసుకున్నాను. నేనైతే గోధుమ పిండి యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ మైదా కానీ నేను ఏం తీసుకోలేదు. కొంచెం నార్మల్గా గోధుమ పిండి తీసుకొని కొంచెం కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను. కర్డ్లో పైన అంతా మేగడ ఉంది కదా అనేసి నేను కొంచెం పక్కకు అనుకొని నార్మల్గా కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను. కర్డ్ అనేది కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోండి, బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి. నేను ఫస్ట్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల యాడ్ చేశాను. దాని తర్వాత దీనిలో చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ అల్లం, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా సన్నగా చాప్ చేసేసుకొని ఇవన్నీ అయితే నేను దీనిలో యాడ్ చేసుకుంటున్నా. మీరు హ్యాపీగా కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి, ఇంకొంచెం హెల్తీగా కావాలి అనుకుంటే క్యారెట్ తురుము వేసుకోవచ్చు. నాకు బ్యాటర్ బాగా గట్టిగా అనిపించింది, సో నేను అందుకని కొంచెం కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను. సో కర్డ్ అన్నది మీ బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి ఎన్ని స్పూన్స్ కావాలి అన్నది వేసుకోండి. నేను కొంచెం గోధుమ పిండి ఎక్కువ అయినట్లుంది, సో అందుకే కొంచెం గట్టిగా ఉంది అనేసి నేనైతే కర్డ్ యాడ్ చేసుకున్నాను.
సో ఇప్పుడు దీన్ని మనము పునుగుల్లాగా వేసుకోవటమే. దానికోసం డీప్ ఫ్రైస్కి కొంచెం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకుంటున్నాను. షేప్ అంత రౌండ్గా రాదండి, సో చూసి నవ్వుకోకండి. సో చిన్న చిన్నగా ఇవన్నీ కూడా ఉన్న బ్యాటర్ అంతా కూడా వేసేసుకుంటున్నాను. సో హ్యాపీగా ఇవి కూడా టూ సైడ్స్ కూడా మంచిగా కాలిన తర్వాత ఇవి కూడా మన గ్రీన్ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. సో నేను ఉన్న బ్యాటర్ అంతా కూడా అలా వేసేసుకొని సిమ్లోనే కొంచెం సిమ్లోనే కుక్ అవ్వనివ్వండి. సిమ్లో కుక్ అయినప్పుడే లోపల కూడా పచ్చిగా లేకుండా ఈవెన్గా కూడా కుక్ అవుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టారు అనుకోండి, పైన అంతా తొందరగా మాడిపోయి లోపలంతా కూడా అలా పచ్చి పచ్చిగానే ఉంటుంది. సో నేను ఒకసారి వేసిన తర్వాత ఉన్న రిమైనింగ్ బ్యాటర్ అంతా కూడా వేసేసుకుంటున్నాను. మళ్ళీ మంచిగా టూ సైడ్స్ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాలనివ్వండి. సో అంతే అండి, మన రెసిపీ కూడా రెడీ అయిపోయింది, మన నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్. సో చూడండి ఎంత సాఫ్ట్గా అనిపిస్తున్నాయో, ఓకేనా. సో లాస్ట్ రెసిపీ వచ్చేసి నేను దిబ్బ రొట్టె వేసుకోవడం చూపిస్తాను. దానికోసం కొంచెం బ్యాటర్ ఇట్లా సపరేట్గా తీసేసుకొని కొంచెం ఆనియన్స్ అండ్ క్యారెట్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత దీనిలోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం పింక్ సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ యూజ్ చేయడానికి ట్రై చేయండి. సో నేను కొంచెం సాల్ట్ వేసేసుకుంటున్నా. తర్వాత నేను ఒక మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కూడా కలిపి నేను ముందే గ్రైండ్ చేసుకున్నాను అప్పుడే. సో ఫ్రెష్గా ఇట్లా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఆ గ్రైండ్ చేసుకున్న దాన్ని మొత్తాన్ని కూడా నేను ఈ బ్యాటర్లో యాడ్ చేసుకున్నాను. బ్యాటర్ కన్సిస్ కన్సిస్టెన్సీని బట్టి కొంచెం వాటర్ అవసరము అనుకుంటే యాడ్ చేసుకోండి. నాకు కొంచెం వాటర్ అవసరమే అనిపించింది. సో తర్వాత వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని దిబ్బరొట్టలాగా వేసుకోవాలి. దానికోసం ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఒక బాండీ పెట్టుకొని దాన్ని కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం వా ఆయిల్ వేయాలండి. కొంచెం దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బ్యాటర్ అనేది కొంచెం దానిలో యాడ్ చేసుకోండి. సో నేను మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకుంటున్నాను.
సో ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో నార్మల్ చట్నీ కన్నా కూడా మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, దాంతో అయితే చాలా బాగుంటుంది ఈ దిబ్బ రొట్టె టేస్ట్ అన్నది. సో కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఉన్న బ్యాటర్ అంతా కూడా వేసేసుకుంటున్నాను. సో ఇది ఒకటి తింటే సరిపోతుందండి, కడుపు చాలా ఫుల్గా అనిపిస్తుంది. సో ఒకటి కన్నా ఎక్కువ తినలేము. సో ఎప్పుడు నార్మల్గా వేసుకునే దోశల్లా కాకుండా కొంచెం ఇలా ఇలా అప్పుడప్పుడు వేసుకొని తింటే టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఒకసారి కాలిన తర్వాత చూస్తే టర్న్ చేద్దామంటే నాకు ఇంకొంచెం కాలాలి అని అనిపించింది. సో నేను మళ్ళీ అగైన్ లిడ్ పెట్టేసుకొని సో కొంచెం సేపు తర్వాత టర్న్ చేసుకున్నాను. చూడండి పైనంతా కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. టూ సైడ్స్ కూడా మంచిగా కాలిన తర్వాత మనం ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. అంతే, మన ఫిఫ్త్ బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయింది. సో ఇలా ఎలాంటి హడావిడి లేకుండా ఒకటే బ్యాటర్తో హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, డిన్నర్ కానివ్వండి, స్నాక్స్ కానివ్వండి, ఏది కావాలన్నా కూడా ఇలా బ్యాటర్ రెడీగా ఉంది అంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. సో అంతే అండి, మన దిబ్బ రొట్టె కూడా రెడీ అయిపోయింది. చూడండి మంచి కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా బాగుంది కదా. సో ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం డెఫినెట్గా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో డెఫినెట్గా సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. Thank you so much for watching. మరి ఇంకొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye.